విజయవాడ సెంట్రల్ వైసీపీలో సీటు రగడ కొనసాగుతోంది. వెల్లంపల్లికి మల్లాది విష్ణు దూరంగా ఉంటున్నారు. సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్స్ తో సమావేశమయ్యారు వెల్లంపల్లి. అయితే ఈ సమావేశానికి గైర్ హాజరయ్యారు విష్ణు. అలాగే కేశినేని నాని మొదటిసారి పార్టీ ఆఫీస్కు వచ్చినా అక్కడికి కూడా విష్ణు వెళ్లలేదు. మరోవైపు టికెట్ విషయంలో గట్టిగా పట్టుబట్టాలని, పార్టీ నుంచి రెస్పాన్స్ రాకుంటే రాజీనామా చేయాలని విష్ణుపై ఆయన అనుచరులు ఒత్తిడి చేస్తున్నారు. బ్రేకింగ్ పాయింట్ చూస్తున్నాం. విజయవాడ సెంట్రల్ వైసీపీలో సీటు రగడ కొనసాగుతోంది. వెల్లంపల్లికి మల్లాది విష్ణు దూరంగా ఉంటున్నారు. సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్స్ తో సమావేశమయ్యారు వెల్లంపల్లి. అయితే ఈ సమావేశానికి గైర్ హాజరయ్యారు విష్ణు. అలాగే కేశినేని నాని మొదటిసారి పార్టీ ఆఫీస్కు వచ్చినా అక్కడికి కూడా విష్ణు వెళ్లలేదు. మరోవైపు టికెట్ విషయంలో గట్టిగా పట్టుబట్టాలని, పార్టీ నుంచి రెస్పాన్స్ రాకుంటే రాజీనామా చేయాలని విష్ణుపై ఆయన అనుచరులు ఒత్తిడి చేస్తున్నారు. విజయవాడ సెంట్రల్ వైసీపీలో సీటు రగడ ఇంకా కంటిన్యూ అవుతోంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, ఒక పక్క వెల్లంపల్లి మల్లాది విష్ణు తనకు మధ్య ఎలాంటి గ్యాప్ లేదని చెప్తున్నారు. కానీ విష్ణు అనుచరులు మాత్రం సీటు రాకుంటే వేరే దారి చూసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఏం జరుగుతోంది అసలు విజయవాడ సెంటర్లో?
విజయవాడ సెంట్రల్ సీటుకు సంబంధించి తలెత్తినటువంటి వివాదం ఏదైతే ఉందో అది వెల్లంపల్లి శ్రీనివాస్ అదేవిధంగా మల్లాది విష్ణు మధ్య ఇంకా కొనసాగుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున జరిగిన రెండు కార్యక్రమాలకి సంబంధించి కూడా ఒకటి విజయవాడ కార్పొరేషన్ కార్యాలయంలో సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్లు డివిజన్ ఇన్ఛార్జీలతో అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ ఇన్ఛార్జిగా వచ్చారు కాబట్టి ఆయన సమావేశం కమిషనర్ అదేవిధంగా మేయర్తో నిర్వహించారు. ఆ సమావేశానికి విష్ణు దూరంగా ఉన్నారు. ఇక తొలిసారి కేశినేని నాని పార్టీలో చేరిన తర్వాత పార్టీ జిల్లా ఆఫీసుకు కూడా ఆయన వచ్చారు. అక్కడ అందరు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా విష్ణు కూడా గైరు హాజరయ్యారు. ఇక ఈ రోజు ఉదయం కేశినేని నానిని కలిసి శుభాకాంక్షలు చెప్పడానికి అటు విష్ణు వెళ్ళారు, వెల్లంపల్లి కూడా వెళ్ళారు. కానీ అక్కడ కూడా ఇద్దరు మాట్లాడుకున్న పరిస్థితులు ఇద్దరు అయిష్టంగానే ఉన్నట్టుగా మనకి సమాచారం కూడా అందుతుంది. ఈ నేపథ్యంలో ఈ సమావేశం ఏదైతే సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్లు జరిగిన సమావేశానికి సంబంధించి కూడా ముగిసిన తర్వాత వెల్లంపల్లి మాత్రం విష్ణు తనతోనే ఉన్నారు, గ్యాప్ లేదనేది ఒక ముక్తసరి సమాధానం చెప్పి ముగించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఆయన సహకరించట్లేదనేది స్పష్టంగా ఉన్న నేపథ్యంలో ఆయన నియోజకవర్గంలో తన పని తాను చేసుకోవడానికి సిద్ధమవుతూ విష్ణు వ్యతిరేకించే విషయం మాత్రం వెల్లంపల్లి చెప్పే ప్రయత్నం చేయట్లేదు. అయితే విష్ణు మాత్రం వెల్లంపల్లికి సహకరించినని ఇంకా అదే విషయం మీద అయితే స్పష్టంగా ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇప్పుడు కూడా తాజాగా కార్యాలయంలో ఆయన వర్గం కూడా సమావేశం అయ్యారు. పార్టీకి రాజీనామా చేయాలని ఆ విష్ణు మీద ఒత్తిడి తెస్తున్నట్టుగైతే మనకి అర్థమవుతుంది. టికెట్ ఇవ్వకుండా వెల్లంపల్లికి ఇచ్చిన విషయానికి సంబంధించి ఆయన విష్ణు గలం విప్పాలి అనేది ఆయన వర్గం కూడా కోరుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇద్దరి మధ్య గ్యాప్ ఇంకా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఏం జరుగుద్ది, అధిష్టానం ఏ విధంగా ఇద్దరిని కలిపే ప్రయత్నం చేస్తుంది అనేది సెంట్రల్ సీటుకు సంబంధించి అయితే కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. Devi.
Yes Srikanth, thanks for.